ఇక తాగి తూలుతుంటే ఇంటి వద్ద దిగబెడతారంట. కర్ణాటక హోంమంత్రి ఈ ప్రకటన చేసింది. నూతన సంవత్సర సంబరాల్లో మద్యం తాగి మత్తులో తూలుతున్న వారిని ఇంటి దగ్గర దించేలా బెంగళూరులో ఏర్పాటు చేసినట్లు కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ బుధవారం వెల్లడించారంట. బాగా మత్తులో ఉండి స్పృహలో లే స్పృహలో ఉండలేని వారి కోసం నగరంలో పదిహేను ప్రత్యేక కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారంట. మత్తు దిగే వరకు వారు అక్కడే విశ్రాంతి తీసుకోవచ్చని వెల్లడించారు. మొత్తం ఇరవై వేల మంది పోలీసులు, ప్రత్యేక మహిళా పోలీసులను భద్రత కోసం నియమించినట్లు మంత్రి తెలిపారు. బాగా మత్తులో ఉన్న వారిని ఇంటి వద్ద దించేందుకు వెయ్యి వరకు ప్రైవేటు టెంపోలను సిద్ధంగా ఉంచామని పోలీసు అధికారులు వెల్లడించారు. కాస్తంత నవ్వు తెప్పించే విధంగా ఉన్న ఈ వార్త మనం చాలా విచారమే వ్యక్తం చేయవలసినటువంటి వార్త కూడా ఇది. ఎందుకంటే భవిష్యత్తులో రాజకీయాలన్నీ కూడా ఫ్రీ పథకాల వల్ల ముఖ్యంగా ఇలాంటి ఆఫర్స్నే ఇవ్వచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో చూడండి, మేము అధికారంలోకి వస్తే మద్యం రేట్లు తగ్గిస్తాం అని చెప్పారు. సో అది ఎన్నికల్లో ఒక హామీలాగా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇరవై వేల మంది పోలీసులు కాపలా ఉండి కొన్ని కాల్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేసుకొని, పది పదిహేను ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేసుకొని, వెయ్యికి పైగా ప్రైవేట్ టెంపోలను పెట్టుకొని ప్రభుత్వ ధనంతో, అంటే తాగిన తర్వాత ట్యాక్సుల రూపంలో మళ్ళీ ప్రభుత్వానికి ఆ సొమ్ము తిరిగి వస్తుంది అనుకోండి. చూడండి, అంటే తాగమని ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది అనేది ఇక్కడ ఇక్కడ కూడా గట్టిగా అర్థం ఉంది. మీరు తాగండి పడిపోండి, మేము తీసుకెళ్తాం అవసరం అయితే. సో ఈ పరిస్థితి ఉందన్నమాట. చూడండి, మద్యపానం నిషేధం అని ఒక బాటిల్ మీదే ఉంటుంది, అది కూడా చాలా చిన్నగా ఉంటుంది. అలా అని చెప్పి రాసి అమ్ముకోవచ్చు అని మన ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఇప్పుడు కూడా అంతే. ఇక ఉండే కొందరికి ఇక ఆ లేబుల్ మీద ఆ ఒక్క మొక్క కూడా ఉండదన్నమాట. ఇంత పెద్ద మద్యం బాటిల్ మీద ఒక చిన్న లైన్ రాస్తారు, అది రాయిపోతే నేరం అంట అమ్మటం. అంటే తాగి తయారు చేస్తే నేరం కాదు, అది తాగితే నేరం కాదు, ఆ లేబుల్ లేకపోతే ఇది అంటే ఒక లేబుల్ మీదే నడుస్తుంది. ఇది ఒక చిన్న మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని. సో అది పరిస్థితి అనమాట.